మీనరాశి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు, అద్భుతాలు చేస్తారు. వారాహిదేవి ఇష్టమైతే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీనరాశి జాతకాన్ని మార్చేందుకే ఇదంతా జరగబోతుంది. వీరు ఎన్నో రకాలుగా బాధలు, ఇబ్బందులు పడుతూ కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ రాశిలోకి ఇద్దరు వ్యక్తులు వస్తారు. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ప్రమోషన్స్ రావడం, ఆర్థికంగా బలంగా అవ్వడం, ధన సహాయాది కార్యక్రమాలు జరగడం, ఇతర దేశాలకు వెళ్ళడం, ఇతర ప్రాంతాలకు వెళ్ళడం, మీ కుటుంబ సమస్యలు కూడా తీర్చుకోగలిగే మనోధైర్యం వస్తుంది.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది. Mataji Sammakka cell number 9063647339.